హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు న్యూస్ వచ్చేసి మనకి బీవార్ డిస్టిక్ గురించి అయితే ఒక న్యూస్ అయితే తీసుకొచ్చాను. అయితే మనకి ఏమైందంటే రీసెంట్గా రాజస్థాన్ హైకోర్టు ఉంటుంది కదా, హైకోర్టు జడ్జి అయితే రీసెంట్గా ఒక తీర్పు ఇచ్చాడు. ఆదాని అయితే రాజస్థాన్లో అక్కడ కోల్ కోసం ఒక ఫ్యాక్టరీ అయితే ఎస్టాబ్లిష్ చేసేయాలనుకున్నాడు. సుమారు పద్నాలుగు వందల కోట్ల విలువైన భూములు అయితే తను ఆక్రమించాడు. అయితే దీని మీదే ఒకరు అప్పీల్ చేయగా మనకి జడ్జి గారు అయితే ఏం చేశారంటే ఆ న్యూస్ని అక్కడ వచ్చేసి ఆ కేసుని అనేది పాస్ చేశారు. అయితే ఆదాని మీద ఆదాని మీద లీగల్గా రెడీ లీగల్ యాక్షన్ తీసుకోవాలి అని కూడా అన్నారు. అయితే ఇల్లీగల్ కింద ఆ ఫోర్టీన్ హండ్రెడ్ క్రోర్స్ వాల్యూ చేసే మనకి ఆస్తి ఆ భూమి ఉంటుంది కదా, ఆ భూమి అయితే తనది కాదని చెప్పేసి తను అలా జడ్జి అయితే చెప్పాడు. తను పాస్ చేసిన సుమారు వన్ అవర్ తర్వాత ఆ రోజు అయితే ఏమైందంటే కేవలం ఒకటే గంట అయింది తన న్యూస్ అక్కడ వచ్చేసి మనకి జడ్జి హైకోర్టులో అయితే తను ఒక డెసిషన్ తీసుకోగానే గంట తర్వాత ఆ జడ్జి అయితే అక్కడ నుండి సుమారు రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఉండే బీవార్ డిస్టిక్ అనే ప్రాంతానికి అయితే అక్కడ నార్మల్ డిస్టిక్ కోర్టులో అయితే తనని జడ్జిగా పెట్టారు. మనం డెమోక్రసీలో ఉంటున్నాము కానీ చూడండి, తనైతే ఒక కరెక్ట్ ఒక డెసిషన్ అంటే సారీ ఫర్ the inconvenience, ఒక నిజమైన కేసు ఒక జడ్జి హైకోర్టు జడ్జి అక్కడ ఒక తీర్పుని ఇవ్వగానే సుమారు పద్నాలుగు వందల కోట్ల ఆస్తి అంటే ఆ భూమి అంత విలువ చేసే భూమి అంటే అడవి ప్రాంతాన్ని తను కబ్జా చేశాడు కాబట్టి అక్కడ ఒక కేసు వేయడం వల్ల అతనైతే హైకోర్టులో ఉన్న జడ్జి, నార్మల్ డిస్టిక్ కోర్టు కదా, హైకోర్టులో ఉన్న జడ్జి అక్కడ మనకి తీర్పు ఇచ్చాడు. అయినా కూడా మన ఇండియాలో ఎలా అంటే అంత పెద్ద జడ్జిని ఒక రాష్ట్రానికే హైకోర్టు అయిన హైకోర్టుకి ఉన్న జడ్జిని అంత పెద్ద జడ్జిని కూడా వాళ్ళైతే మనం ట్రాన్స్ఫర్ చేశారు. అసలుకి మనం ఎలా బతుకుతున్నాం అసలుకి ఈ దేశంలో? డెమోక్రసీ డెమోక్రసీ అంటారు. నైన్టీన్ సెవెంటీ వన్లో వచ్చిన ఎమర్జెన్సీ అప్పుడు ఎవరికి ఎలాంటి రైట్స్ లేవు, ఇప్పుడు అలా అయిపోయింది. ఎగ్జిక్యూటివ్ అనేది మనకి ఎగ్జిక్యూటివ్ వచ్చేసి మనకి మెయిన్గా వచ్చేసి పిఎం ఉంటుంది, జుడిషి పిఎంఏ. కాకపోతే జ్యుడిషియరీ కింద ఎవ్రీ వన్ బికమ్స్ జ్యుడిషియరీ కిందనే ఉంటారు. కానీ జ్యుడిషియరీలో ఇచ్చిన డెసిషన్నే కాదని జ్యుడిషియరీ అక్కడ మనకి కోర్టులో ఇచ్చిన డెసిషన్ని కాదని కేవలం డైరెక్ట్గా జడ్జిని తీసి పారేశారంటే చూడండి ఎలాంటి దేశంలో ఉన్నారు. దీని గురించి మీరు ఏమంటారో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. And thank you for watching. ఇంత దూరం వరకు వాచ్ చేసినందుకు thank you. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. And please subscribe. Thank you.